Happy Children's Day. Happy Children's Day.
Hi friends, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఇది చిల్డ్రన్స్ డే రోజు అండి. ఎవ్రీ ఇయర్ చిల్డ్రన్స్ డే లాగానే ఈ ఇయర్ కూడా చిల్డ్రన్స్ డేకి అయితే సర్ప్రైజ్ ఇచ్చామండి. కానీ కొంచెం మా అమ్మాయి అయితే గెస్ చేసిందండి. ఈ వీడియో అక్కడక్కడ రా వీడియోనే పెట్టేశానండి. ఇది ఎప్పుడైనా మా అమ్మాయిలు చూసుకున్నా కూడా వాళ్ళకి స్వీట్ మెమొరీ లాగా ఉంటుంది. మా చిన్నమ్మాయి అయితే మరీ నాటి అండి. మోస్ట్లీ ఇంట్లో చిన్నవాళ్ళు నాటిగా ఉంటారనుకుంటా అండి. మా చిన్నమ్మాయి అయితే మరీను. మా పెద్దమ్మాయి అయితే ఫస్ట్ నుంచి కామే అండి. ఎక్కడ కూర్చోబెడితే అక్కడ కూర్చునేది, డ్రెస్సెస్ అవన్నీ నీట్గా ఉంచుకునేది, ఆట బొమ్మలు అవన్నీ. మా చిన్నమ్మాయి మాత్రం రచ్చ రంబోలా చేస్తుందండి. రెండో రోజు మూడో రోజుకే పాడు చేసేసేది డ్రెస్సులైనా అన్నీ పూసేసుకోవడం అలాగా. అలా తను అప్పుడు అల్లరి చేసినవి వీడియోస్, ఫొటోస్ అన్నీ అయితే మాకు స్వీట్ మెమోరీస్గా ఉన్నాయండి. కానీ మా అమ్మాయి లేకుంటే మాత్రం చాలా బోరింగ్గా ఉంటుందండి.
ఓపెన్ సర్ప్రైజ్ చెప్పు.
Happy Children's Day.
ఇది నేను చూసిన మమ్మీ వాట్సాప్ లా.
Happy Children's Day. Happy Children's Day. గట్టిగా ఫస్ట్ డ్రెస్ చూడు. చెప్పు విషయం హ్యాపీ చిల్డ్రన్స్ డే.
ఎలా ఉంది?
ఇది నా సైజా?
ఆరు నా సైజే.
ఎప్పుడు గేమ్స్ అవుతున్నాయి కదా, ఈసారి సర్ప్రైజ్గా డ్రెస్ తీసుకున్నాం.
ప్రయోగాలు చేస్తుంది.
బయట
నేను బయట కాదు, ఫ్రీ ఉంది ఇట్లా. ఏంటి నీకే ఎందుకు కాదు
గిఫ్ట్.
అవసరం.
వద్దు.
రేపటి కదా వ్రతానికి.
చాక్లెట్.
పోండి, రేపు వ్రతానికి తీసుకుంటాం.
ఎలా ఉంది? ఓపెన్ చేసి రెస్ట్ చూపి.
చాక్లెట్.
నచ్చిందా? ఇది కూడా గ్రీన్ అయిపోయిందిరా.
నాకు రెండు కావాలి.
ఇప్పుడు కాదు, తర్వాత ఇది ఇట్లా. ఇగో ప్యాక్ చేసుకో, రేపు వేసుకున్న వ్రతానికి.
సరే.
ఇది ఇగో చేసుకో.
సాక్షి ఇట్రా.
ఇగో.
చూడు, పైకి చూడు.
నీకు నాకు
Thank you.
Thank you.
Children's day కదా, ఇంకా స్పెషల్ డే కదా, వాళ్ళకి అయితే ఇలాగా నాకంత పర్ఫెక్ట్గా రాదు కానీ నాకు వచ్చినట్టయితే జడలు వేశానండి. మా అమ్మాయిలకి ఎవ్రీ ఇయర్ ఏదో ఒక గేమ్స్ అవుతున్నాయి, ఇండోర్ అవుట్డోర్ గేమ్స్ ఆడుకోవడానికని ఈసారి అయితే డ్రెస్సెస్ ఇచ్చామండి. అవి కూడా వాళ్ళకి చాలా లైట్ వెయిట్గా ఉండాలి. ఈ నెట్టెడ్ కానీ ఇలాగా రఫ్గా ఉంటే మాత్రం అసలు వేసుకోవట్లేదండి. అందుకే షాప్స్ అన్నీ తిరిగి 1 వీక్ నుండి స్మూత్గా ఉన్నవైతే తీసుకొచ్చాము. ఇంకా అవైతే ఫుల్ డే అంతా క్యారీ చేయొచ్చు, లైట్ వెయిట్ చాలా కంఫర్ట్గా ఉంటాయి. మా చిన్న అమ్మాయికి అయితే ఈసారి వైట్ తీసుకున్నాము. అమ్మాయికి ఎప్పుడు మోస్ట్లీ వైట్ తీసుకోము, ఈసారి వైట్ తీసుకున్నామని సర్ప్రైజ్ అయింది. ఎందుకంటే మా అమ్మాయి ఏదో ఒకటి పెన్ను గీతలు ఏదో ఒకటి అంటించుకుంటూ ఉంటుందని మేము ఎక్కువ మా అమ్మాయికి చిన్న అమ్మాయికి అయితే వైట్ తీసుకోము. చాక్లెట్స్ అయితే నేను బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేశానండి. మా అమ్మాయి నా ఫోన్లో చూసేసింది, కానీ ఇంకా మాకు కూడా తెలియదు. మేము ఇచ్చిన రోజు నాకు తెలుసు నేను ఈ చాక్లెట్స్ చూసాను అని చెప్తుంది, కానీ డ్రెస్సెస్ మాత్రం తెలియదు. ఈ ఇయర్ కూడా చిల్డ్రన్స్ డేకి అయితే వాళ్ళని యూనిఫామ్లో కాకుండా వాళ్ళకి నచ్చిన డ్రెస్సెస్ వేసుకొని రమ్మన్నారు. నచ్చినవంటే అయితే ట్రెడిషనల్గా ఉండాలండి. స్కర్ట్స్, చిన్న షార్ట్ ఫ్రాక్స్ అలాంటివి అలో చేయరు. లాంగ్ ఫ్రాక్స్, పంజాబ్ డ్రెస్సులు, చున్నీ ఉన్నవి అలాంటివి అయితేనే అలో చేస్తారు. ఇంకా మా అమ్మాయి ఏమో లాంగ్ ఫ్రాక్ వేసుకుంది, మా చిన్న అమ్మాయి ఏమో స్కర్ట్ ఫుల్ కోట్ మోడల్ అండి అది వేసుకుంది. ఇంకా చిల్డ్రన్ డే గిఫ్ట్ అయిపోయిన తర్వాత ఫోటో తీస్తున్నానండి. మా హస్బెండ్కి అయితే ఫొటోస్ తీయడం అది దిగడం అది అయితే ఎక్కువగా నచ్చదు. పైగా చాలా వరకు అయితే ఫొటోస్లో నవ్వరు. మా చిన్నమ్మాయి ఏదో ఒకటి చేసి నవ్విస్తూ ఉంటుంది. ఇంకా అలాగే మా ఇద్దరు అమ్మాయిలు కూడా ఫొటోస్ తీస్తున్నాను. మా పెద్దమ్మాయి అంది ఇంకా ఈరోజే నేను ఆ డ్రెస్ వేసుకొని వెళ్తాను అని. ఇంకా ఆ రోజు ఫ్రైడే కదా children's day, next day Ekadashi Saturday వ్రతం చేసుకుంటాము, వ్రతానికి వేసుకోమని చెప్పామండి ఇద్దరిని. సరే అన్నారు. ఇంకా నెక్స్ట్ డే ఆల్రెడీ వ్రతానికి వేసుకున్నారు. నేను వ్రతం వ్లాగ్ ఆల్రెడీ పోస్ట్ చేశాను. నేను ముందు పెట్టిన క్లిప్పింగ్లో కూడా అదే డ్రెస్ అండి చిల్డ్రన్ డేకి ఇచ్చింది. లాస్ట్లో కూడా ఇక్కడ పిక్స్ యాడ్ చేశాను. ఇవే అండి ఫ్రాక్స్ ఇద్దరివి. వాళ్ళకి చాలా కంఫర్ట్గా చాలా స్మూత్గా ఉన్నాయి. మాకు కూడా చాలా బాగా నచ్చాయండి. బాయ్ అండి.